ఆయన మహిమపరచబడాలని తెలియజేస్తున్నాను. సిఆర్ గారి జ్ఞాపకం లేదని నాకు అర్థమవుతుంది. పుస్తకంలో కూడా నా పేరు పడలేదు. తర్వాత ఆయన మర్చిపోయి స్టాంప్ ప్యాడ్ మళ్ళీ కొనుక్కొచ్చి పాపం స్టాంపుతో కొట్టినట్టున్నారు. అంటే నాకు నిజంగా దేవునికి మహిమ కలిగితే చాలు కానండి, సిఆర్ లేడా సంఘానికి అన్నది ఆలోచన ఫస్ట్. ఇది పబ్లిక్లోకి వెళ్తుంది ప్యారిస్లోకి అన్ని సంఘాల్లో. తర్వాత ఏదో మరి ఐడియా బాగానే వచ్చినట్టుంది, స్టాంప్ ప్యాడ్తో కొట్టినట్టున్నారు. ఇంకా చెప్పాలంటే పాపం ఆయన మర్చిపోయి మాణిక్యమ్మ గారి పేరు కూడా వేయలేదు దీని మీద, ఆయన ఒక్క పేరే వేసుకున్నారు. తర్వాత మళ్ళీ చెప్తే అలా కాదండి, ఇలాగ స్టాంప్ ఒకటి రెడీ చేయండి అంటే లోన పక్కన వేసారు. మంచిది, లాల్ గారు కూడా చక్కటి విషయాలు చెప్పారు. ఈ వసంతకాలంలో చిగురించాలి అని, ఫలాలు లేని వృక్షాలు లేకుండా వృక్షాల వల్ల ఎదిగిపోకుండా ఫలభరితమైన జీవితం కలిగి ఉండాలి. ఫలభరితమైన జీవితం కలిగి ఉండాలంటే క్రీస్తులో అంటు కట్టబడాలి. నేను నిజమైన ద్రాక్షవల్లిని. మనం ఎవరంటండి?
తీగలు
నువ్వు ద్రాక్షవల్లి అయితే మేము చెట్లు ప్రభువా అనేస్తాం, కానీ ఫలాలు ఆశిస్తున్నాడు. ఒక భక్తుడు పాడుతున్నారు, చిన్న పాట పాడుకుని ముగించుకుందాం. తర్వాత ఈ పండగ కాబట్టి చాలా కార్యక్రమాలు ఉంటాయి, ముందుకు నడిపించుకుందాం. నా బ్రతుకు దినములు లెక్కింపనేర్పుము, దేవాయి భువిని వీడు గడియ నాకు చూపుము, ఇంకొంతకాలము ఆయుష్ పెంచుము.
లెక్కించి డార్లింగ్ డార్లింగ్.
కలిసి పాడదాం. ఎవరన్నా ఆశ ఉంటే అలాగా, ఒకవేళ మన ఆయుష్ ఎప్పుడు దాకా ఉంటుందో ఆయుష్ పెంచుము, నా బ్రతుకు మార్చుకొందును సమయము నిన్ను. ఎన్నో సంవత్సరాలు నన్ను దాటిపోవుచున్నవి, నా ఆశలు నా కలలనే వెంబడించుచున్నవి, ఫలాలు లేని వృక్షము వలె ఎదిగిపోతిని, ఏనాడు కూలిపోదును ఎరుగకుంటిని. నా మరణ రోదన ఆలకించు ఓ ప్రభు, మరల నన్ను నూతనముగా చిగురు వేయని, నా బ్రతుకు దినములు లెక్కింపనేర్పుము, దేవాయి భువిని వీడు గడియ నాకు చూపుము. నా స్వార్థము నా పాపము పతన స్థితికి చేర్చెను, నా నీ పిలుపు నేను మరచితి, నా పరుగులోనే నలసితి, నా స్వార్థము నా పాపము పతన స్థితికి చేర్చెను. నా అంతమెటులు ఉండును, భయము పుట్టుచున్నది. దేవా నన్ను మన్నించుము, నా బ్రతుకు మార్చుము. యేసుని చేతికే ఇక లొంగిపోదును, విశేషముగా రూపించుము నా శేష జీవితం. యేసుని చేతికే ఇక లొంగిపోదును, విశేషముగా రూపించుము నా శేష జీవితం.
ఏ?
నా బ్రతుకు దినములు లెక్కింపనేర్పుము, దేవా నీ బుద్ధి మేలుగలియ నాకు చూపుము.
ఏయ్ మణిగా, అత్తమాల ఏంటి నువ్వు ఆ కంప్లైంట్ నీ మీద?
ఇంకొంతకాలము ఆయుష్షు పెంచుము, నా బ్రతుకు మార్చుకొందును, సమయము నిమ్ము. దేవునికి స్తోత్రం.